హాయ్, హలో, నమస్తే. Welcome to Deepikaprasad Vlogs. నేను మీ దీపిక. అందరూ ఎలా ఉన్నారు? బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజైతే దసరా అండి, మీ అందరికీ తెలిసిన విషయమే కాబట్టి ముందుగా అయితే అందరికీ దసరా శుభాకాంక్షలు. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఫెస్టివల్? నేనైతే ఇక్కడ అంబర్పేటలోని గ్రౌండ్కి వచ్చానండి. మున్సిపల్ గ్రౌండ్ అంటారు కదా, అక్కడికైతే వచ్చేసాను. 8 o'clock అలా వచ్చానండి. ఇక్కడ రావణ దహనం చేస్తారు, అయితే చూడాలని అయితే వచ్చాను. ఈ గ్రౌండ్కి రావడం అయితే ఫస్ట్ టైం అండి. నేను నార్మల్గా అయితే వేరే ప్లేస్కి వెళ్ళేదాన్ని, కానీ ఈసారి ఇక్కడికి రావడం అయితే స్పెషల్ అండి. నాకు చాలా మంచిగా అనిపించింది ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే. రావణాసురుని చూడండి ఎంత పెద్దగా ఉన్నాడు కదా, చూడ్డానికి ఎంత బాగా అనిపిస్తుందో. అయితే అక్కడైతే పబ్లిక్ అయితే చాలా వరకు వచ్చారండి, చాలామంది జనాలు ఉన్నారు. అది కాక అక్కడ అంబర్పేట్ గ్రౌండ్లో అమ్మవారికి సంబంధించిన దేవస్థానం వాళ్ళు ఏదో కార్యక్రమాలు కండక్ట్ చేశారండి. సేవా సమితి అని దసరా సమ్మేళనం కింద ప్రోగ్రామ్స్ అవి కండక్ట్ చేశారు. ముఖ్యమైన వాళ్ళు కూడా హాజరయ్యారు, అందరూ కూడా పెద్దవాళ్ళు వచ్చారు. అక్కడ ప్రోగ్రామ్స్ అవి స్టార్ట్ చేశారు. చిన్న చిన్న అమ్మాయిలు ఉంటారు కదా, వాళ్ళు నృత్య ప్రదర్శన చేశారు. ప్రోగ్రామ్స్ అవి చాలా బాగా అనిపించింది. వాళ్ళ ప్రోగ్రామ్స్, డ్యాన్సెస్ చూస్తూ ఉన్నాము అందరము. పబ్లిక్ కూడా చాలా వరకు గ్రౌండ్ మొత్తము నిండిపోయారండి. అసలు గ్రౌండ్లో ప్లేసే లేదు, అంతమంది జనాలు వచ్చారు. అది కాక నేను రావడం ఫస్ట్ టైం కదా, నాకైతే చాలా మంచిగా అనిపించింది చూడడానికి. అలాగే ఇక్కడ చూడండి, అమ్మవారిని ఊరేగింపుగా తీసుకొస్తున్నారండి. స్టేజ్ దగ్గరికి వెళ్ళి అమ్మవారిని స్టేజ్ మీద పెట్టేసి పూజ అది చేస్తారు. కాబట్టి ఇక్కడ అమ్మవారిని అయితే ఊరేగింపుగా తీసుకొస్తున్నారు. ఇంతమంది జనాలలో అయితే వీడియో తీయడానికి కాలేదు, అయినా సరే నేను ఎలాగో అలాగైతే వీడియోని తీయడానికి ట్రై చేశాను. కొంచెం ఏమీ అనుకోకండి. ఇక్కడ చూడండి, అమ్మవారిని తీసుకొస్తున్నారు, పల్లకి పైన ఊరేగింపులాగా తీసుకొస్తున్నారు. అమ్మవారిని ఇక్కడ నుంచి తీసుకొచ్చి స్టేజ్ మీదకైతే అమ్మవారిని తీసుకెళ్ళి పెట్టి పూజ చేస్తారనమాట. పూజ చేస్తారు. అలాగే అక్కడ కండక్ట్ చేసిన ప్రోగ్రామ్స్ అవి సెలబ్రేట్ చేశారు. ఈ విధంగా అయితే గ్రౌండ్లో చాలా కోలాహలంగా ఉంది. చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, అస్సలు ఏజ్ గ్యాప్ లేని వాళ్ళందరూ కూడా అండి, చాలా పెద్ద పెద్ద ఏజ్ వాళ్ళు కూడా వచ్చారు. నాకేమనిపించిందంటే, అమ్మో ఇంతమంది జనాలు ఉన్నారు కదా, భయం వేసిందన్నమాట, అమ్మో ఎలాగా అనేసి. కానీ అసలు ఎంత బాగా అయ్యిందంటే అంత మంచిగా అనిపించింది. అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నాం, అందరం దండం పెట్టుకున్నాము. ఇలా అయితే ఈరోజు డే అవుతుంది. అలాగే రావణాసురుని కూడా చూపించాను, మీరు చూశారు కదా.
అక్కడ వీడియో తీయడానికి కొంచెం డిస్టర్బెన్స్ ఉన్నా కానీ వచ్చిన విధంగా అయితే తోచిన విధంగా తీసాను నేను. ఇలా ఈరోజుని అయితే షూట్ చేయడం జరిగింది. మీకు ఎలా అనిపించింది? మీరు ఎక్కడ వెళ్ళారు? రావణ దహనం చూడడానికి ఎక్కడ వెళ్ళారు? మీరు ఎక్కడ ఉంటారు అనేది కూడా కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అలాగే చూస్తున్నారు కదా వీడియో, అసలు చాలా వరకు అయితే జనాలు ఉండడం వల్ల కొంచెం కొంచెంగా అలా ఇలాగే తీశాను వీడియో. క్లియర్గా అయితే రాలేదు. అందరూ పబ్లిక్ ఉండడం వల్ల వాళ్ళవే ఫేసెస్ అవి ఇవి వచ్చేసాయి వీడియోలో. కవర్ చేసేసినంత వరకు అయితే కవర్ చేయగలిగాను. ఈ విధంగా వీడియోని తీయడం జరిగింది. ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశారని చెప్పాను కదా, ప్రముఖులు కూడా వచ్చారు. వాళ్ళు స్పీచ్ ఇచ్చారు, మాట్లాడారు. అలాగే ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన వాళ్ళు అందరూ వచ్చారు. బాగా అనిపించింది. ప్రోగ్రామ్స్ అన్నీ అయిపోయాక అమ్మవారి పూజ చేశాకే ప్రోగ్రామ్స్ అవి స్టార్ట్ చేశారన్నమాట. బాలికలు కూడా చాలా బాగా నృత్యం చేశారు. మాకైతే చాలా మంచిగా అనిపించింది. చాలా పబ్లిక్ ఉండడం వల్ల అందరూ చూడలేరేమో అని వెనుకగా కూర్చున్న పబ్లిక్ కోసం అయితే స్క్రీన్ అవి ఏర్పాటు చేశారు. ఇంకా నిలబడలేని వాళ్ళైతే కాసేపు కూర్చున్నారు. చాలా వరకు పబ్లిక్ అయితే కొంతమంది కూర్చున్నారు, కొంతమంది నించున్నారు. ఇక్కడ స్క్రీన్ కూడా ఏర్పాటు చేశారు చాలా వరకు చూడడానికి. అందరికీ వీలు ఉండాలి, అందరూ చూడాలి కాబట్టి స్క్రీన్స్ కూడా ఏర్పాటు చేశారు. కొంతమంది స్క్రీన్స్లో చూస్తున్నారు, కొంతమంది స్టేజ్కి ముందుగా ఉన్న వాళ్ళైతే స్టేజ్ మీద చూస్తున్నారు. ఈ విధంగా అయితే ప్రోగ్రామ్ని చేశారు. అందులో భాగంగానే వాళ్ళు ఫస్ట్ అయితే ఆకాశ దీపాలను వెలిగించారు. చూడండి, నేను కొంచెం కొంచెంగా అక్కడిక్కడగా తీస్తున్నాను వీడియో, కొంచెం ఏమీ అనుకోకండి. కనిపించాయా ఆకాశ దీపాలు? ఈ విధంగా అయితే వదిలారు ఫస్ట్. చాలా వరకు ఆకాశ దీపాలను వదిలిన తర్వాతే మనకు టపాసులు అవి వెలిగించారు. చూడండి, కొంచెం కొంచెంగా కనిపిస్తుంది వీడియోలో మీకు. ఈ విధంగా 11 రకాల టపాకాయలనైతే వెలిగించారు. నాకు మంచిగా అనిపించింది అసలు ఒక్కొక్క వెరైటీ ఆఫ్ టపకాయలు వెలిగించినప్పుడు చాలా మంచిగా అనిపించింది. చూడండి, ఇట్లా డిజైన్ డిజైన్ టైప్స్లో ఫస్ట్ ప్లెయిన్గా, తర్వాత ఇలా వాటికి కూడా 11 టైప్స్ ఆఫ్ పేర్లు చెప్పారు. కానీ నేనైతే మర్చిపోయాను, ఆ పేర్లు చెప్పడానికి నాకైతే గుర్తు లేదు. ఈ విధంగా ఒకటి అయిపోగానే ఇంకోటి చూడండి, అసలు డిజైన్స్ వెరైటీ ఆఫ్ క్రాకర్స్ని కాల్చారు. చాలా వరకు క్రాకర్స్ని అయితే ఇక్కడే కాల్చారు. రావణ దహనం కాకముందే ఇలా క్రాకర్స్ని అన్నిటినీ కూడా కాల్చారు. అసలు ఇప్పుడు నేను చూపించేది అయితే నార్మల్గా కనిపిస్తుంది, కానీ అక్కడ ఉండి చూసినప్పుడు చేసిన ఎంజాయ్మెంట్ అయితే చాలా మంచిగా అనిపించింది. నేనైతే వీడియో తీయడానికైతే చైర్ మీద ఎక్కేసి నించొని వీడియో తీస్తున్నాను. ఎందుకంటే కింద పబ్లిక్లో నించుంటే అసలు వీడియో తీయడానికి కూడా రావట్లేదు కాబట్టి నేనైతే ఒక చైర్ వేసేసుకొని చైర్ మీద ఎక్కి వీడియోనైతే తీస్తున్నాను. ఇలా రంగురంగుల క్రాకర్స్ని అయితే వెలిగించారు. ఇది చూడండి, మొత్తం రెడ్ కలర్లో వస్తుంది ఈ క్రాకర్ అయితే. ఇట్లా మొత్తం క్రాకర్ వెలిగించినప్పుడు అక్కడ చుట్టుపక్కలంతా కూడా రెడ్ కలర్లో కనిపించింది. ఇలా చాలా టైప్ ఆఫ్ క్రాకర్స్ని అయితే కాల్చారు. అందరూ కూడా ఎంతమంది ఉన్నారో అంతమంది ఫోన్స్లో రికార్డ్ చేసుకోవడం చేశారు, స్టార్ట్ చేసేసారు. క్రాకర్స్ని చూడగానే ఆ వెలుతురులో అసలు చాలామంది చూడండి, చాలామంది చేతులలో కూడా ఫోన్స్ తీసేసుకొని వీడియోస్, ఫొటోస్ తీసుకోవడం స్టార్ట్ చేశారు. ఎందుకంటే చాలా వరకు అయితే వాట్సాప్లో, ఇన్స్టాలో, రీల్స్లో పెట్టుకుంటారు కదా, దానికోసం అనేసి అయితే చాలామంది వీడియోస్ తీసుకోవడం, ఫొటోస్ తీసుకోవడం అయితే స్టార్ట్ చేశారు. అలాగే నేను కూడా నా వీడియోని నేను తీసుకుంటున్నాను. ఈ విధంగానైతే వీడియోస్ తీసుకుంటున్నాను. అసలు క్రాకర్స్ చూడండి, ఆ రెడ్ కలర్ క్రాకర్ అయిపోయిన తర్వాత అయితే ఇదిగోండి వేరే రకంగా క్రాకర్ వెలిగించారు మళ్ళీ. అవి నేమ్స్ అయితే నాకు గుర్తుకు రావట్లేవు, కానైతే చాలా వరకు అయితే 11 టైప్స్లో క్రాకర్స్ని వెలిగించారు చూడండి. చాలా మంచిగా అనిపించింది. ఆ వెలుతురులలో లైట్స్ అన్నీ కూడా ఆఫ్ చేసేసి క్రాకర్స్ అయితే వెలిగించడం స్టార్ట్ చేశారు. ఫస్ట్ ఉన్న లైట్స్ అన్నీ కూడా ఆపేశారు. ఆపేసి చీకటిలో ఈ క్రాకర్స్ని మాత్రమే వెలిగించగా ఇలా వచ్చిందనమాట. మీకు ఎలా కనిపిస్తుందో, మాకైతే అక్కడ దగ్గర నుండి చూసిన వాళ్ళమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. మాకైతే చాలా మంచిగా అనిపించింది. వీలైతే మీరు కూడా నెక్స్ట్ టైం ఇక్కడ అంబర్పేట్ గ్రౌండ్కి రావడానికి ట్రై చేయండి. ఇక్కడిక్కడ ఉన్న వాళ్ళైతే అంబర్పేట్ గ్రౌండ్కి రండి నెక్స్ట్ ఇయర్ కూడా. నేను ఎప్పుడూ అయితే ఈ గ్రౌండ్కి రాలేదు, వేరే ప్లేస్కి వెళ్తాను. కానీ ఫస్ట్ టైం అంబర్పేటలోని గ్రౌండ్కి వచ్చాను. నాకైతే చాలా మంచిగా అనిపించింది. ప్రోగ్రామ్స్ చేసిన విధానం కానీ, అమ్మవారిని పల్లకిలో ఊరేగింపుగా తెచ్చి అమ్మవారికి పూజ చేసిన విధానం కానీ, ఆ తర్వాత ఆకాశ దీపాలు వెలిగించారు. ఆ తర్వాత క్రాకర్స్ చెప్తున్నాను కదా, 11 టైప్స్లో క్రాకర్స్ని ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఆ క్రాకర్ నేమ్ని కూడా చెప్పుకుంటూ వెలిగించారు చూడండి. ఆ చీకట్లో ఆ వెలుతుర్లు మాత్రమే కనిపిస్తే చిన్న పెద్ద అందరూ కూడా అందులో లీనమైపోయారు. ఫొటోస్, వీడియోస్ తీసుకోవడం, అలాగే ఇట్లా పైకి చూడడం, అందరూ కూడా పెద్ద పెద్ద సౌండ్స్కి అలాగే చూస్తూ నిలబడిపోయారు. చాలా మంచిగా అనిపించింది. ఇలా ఈ క్రాకర్స్ని అయిపోగానే నెక్స్ట్ అయితే రావణాసురుడి కోసం రెడీ చేసేసారు. లైట్స్ అన్నీ కూడా ఆన్ చేసేసారు చూడండి. అసలు ఇంతసేపు చీకటిగా ఉండే, ఇప్పుడైతే లైట్స్ అన్నీ కూడా ఆన్ చేసేసి మనకి బాణం అంటారు కదండి, బాణం అది రెడీ చేసి పెట్టారు చూడండి. ఇక్కడ సన్నగా కనిపిస్తుంది, మీకు క్లియర్గా ఉందో లేదో. బాణం అయితే రెడీగా పెట్టారు చూడండి. ఇక్కడ బాణం అయితే వెలిగిస్తున్నారు. ఇప్పుడు బాణం వెళ్ళేసి రావణాసురుడి పొట్టలో గుచ్చుకుంది. రావణ దహనం అయితే అవుతుంది చూడండి. ఈ విధంగా అంబర్పేట్ గ్రౌండ్లో రావణ దహన ప్రోగ్రాం కంప్లీట్ అయిపోయింది. మీ అందరికీ ఎలా అనిపించింది? నేనైతే చాలా వరకు వీడియో క్లియర్గా రావాలని అయితే చాలా ట్రై చేశానండి. బట్ ఏమీ అనుకోకండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి.